అందరికీ నమస్కారం అండి. మనం వచ్చేసి వెరైటీ చూడండి అండి ఎలా ఉందో. ఇదిగో చూడండి, గుత్తులు గుత్తులు కాసింది చూడండి ఎలా ఉందో. మన గంట కూడా బారు, ఎన్ని సైజు కూడా బారు ఉంది చూడండి ఎంత బారుందో. మనకి గింజలు లెక్క పెట్టడం జరిగింది, 300 దాకా ఉంది అనమాట మనకి ఈ వెరైటీకి. తర్వాత ఇది మనకి చివరి దాకా కూడా తాలు అనేది లేదనమాట. మొత్తం మనకి పాలు అనేది విపరీతంగా పోసుకుంది. మనకి పాలు అనేది విపరీతంగా పోసుకుంది. చివరి దాకా కూడా మనకి బారే ఉంది వెన్నది. ఈ లెక్క పెట్టడం జరిగింది, 300 గింజల దాకా ఉన్నాయి అనమాట. మనకు వచ్చేసి ఎకరంలో ఎకరానికి వచ్చేసి 45 బస్తాల నుంచి 50 బస్తాల దాకా. సైడు పిలకలు కూడా బాగా వచ్చేసినాయి అనమాట. 45 నుంచి 50 పిలకలు వచ్చేసినాయి. ఇది మనకి దుబ్బు తెగులు కానీ, మెడెరుపు కానీ, తర్వాత ఇంకా వేరే వేరే అనేది రాకుండా ఉంటుంది. రెబల్ వెరైటీ అనమాట. శ్రీ సాగర్ కంపెనీ వాళ్ళది రెబల్ అనమాట ఈ వెరైటీ. ప్రతి ఒక్కరు కూడా ఇది పెట్టుకోండి, దిగుబడి అనేది విపరీతంగా వస్తుంది. నేనైతే మన నేలకొండపల్లి మండలం 5 ఎకరాలు నేను వేయటం జరిగింది ఈ వెరైటీని చూసి. అంతకుముందు సార్ నాకు డెమో వేయటం జరిగింది, ఒక ఎకరానికి ఇచ్చేసాడు అంతకుముందు చూసుకోమని. అది చూసిన తర్వాత విపరీతంగా నాకు బాగా అనిపించింది. వెన్ను సైజు కానీ బారు కానీ ఇవి రావడం ద్వారా 5 ఎకరాలు పెట్టడం జరిగింది. మా ఊరిలో కూడా చాలా మంది చూశారు. నెక్స్ట్ మాకే వెంకటేష్ ఇది మాకు మాత్రం నెక్స్ట్ మాత్రం వానాకాలం కావాలి ఈ వెరైటీ చూడండి అని చెప్పేసి వేయడం జరిగింది. రెబల్ అనమాట వెరైటీ ఇది. చూడండి ఒకసారి చూడండి ఒకసారి పంట చూడండి ఎంత వచ్చేసిందో, పట్టుకున్న చూడండి ఎంత వెళ్ళిందో, విపరీతంగా అనేది కాసింది. చూడండి ఎకరానికి వచ్చేసి 45 నుంచి 50 బస్తాలు వస్తాయి. రేటు కూడా హై రేటు పడుతుందండి. పచ్చి వడ్లే అమ్ముకోవచ్చు మన మార్కెట్కి పోతే, పచ్చి కోసి డైరెక్ట్ మిల్లు తీసుకుని అమ్ముకోవచ్చు. మనకి తూకం కూడా బరువు కూడా బాగా వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోండి అండి. 5 ఎకరాలు వేసుకున్నారు, ఒక ఎకరం పెట్టుకుని చూడండి, ఫస్ట్ ట్రైల్ వేసి చూడండి, తర్వాత మళ్ళీ మీరే పెట్టుకోవాలనుకుంటారు, నెక్స్ట్ నెక్స్ట్ కావాలనుకుంటారు. చూడండి సైజు కానీ ఎర్ర పొట్టు అండి ఇది. మనకి ఇది బరువు కూడా బాగుంది ఇది. ప్రతి ఒక్కరు కూడా మన వీడియో చూసిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి రైతులకి షేర్ చేయండి. వాళ్ళ డేట్ వచ్చేసి ఏప్రిల్ 4 తారీఖు అండి, 2025. మనం ఈ పంటలో ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ వెరైటీ అనేది పెట్టుకోండి, మీకు దిగుబడి అనేది బాగా అంటే బాగా వస్తుంది. ఇది మామూలు భూమి అండి, పెద్దగా బలం ఉన్న భూమి కూడా కాదు, మామూలు భూమి. కంకి చూడండి మొత్తం వడ్లా పడుతున్నాయి. మనం వాటర్ పట్టుకుంటే వాటర్ ఇలా ఉంది చూడండి. ఈ 45 పిలకల దాకా వచ్చేసినాయి. ఇది అన్ని విధాలుగా తెగులుకు కూడా తట్టుకుంది, వైరస్ కూడా తట్టుకొని మంచిగా విపరీతంగా ఇవన్నీ వేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పెట్టుకోండి అండి, ఈ వెరైటీ చాలా బాగుంది. 5 ఎకరాలు వేసి ఎకరం పెట్టుకోండి. Thank you అండి, ధన్యవాదాలు.